నమస్కారం, JP News ku స్వాగతం. సూళ్లూరుపేటలో జరిగిన ఫ్లెమింగో ఫెస్టివల్ ను విజయవంతంగా నిర్వహించుటకు సహకరించిన తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ కు ఎమ్మెల్యే విజయశ్రీ కృతజ్ఞతలు తెలిపారు. తిరుపతి జిల్లా నాయుడుపేటలో మండల పరిషత్ కార్యాలయానికి వచ్చిన కలెక్టర్తో నియోజకవర్గంలోని పలు అభివృద్ధి పనులకు నిధులు కేటాయింపు చేశారని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ఫజలుల్లా, ఎంపీడీఓ, పలువురు అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
మీ అందరికీ తెలిసిన విషయమే, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖుల్లో మనకు ఫ్లెమింగో ఫెస్టివల్ చాలా అంగరంగ వైభవంగా జరిగింది. దీనికి ముఖ్య కారణమైన మన కలెక్టర్ గారిని కలవడానికి, అభినందించడానికి ఇవాళ ఆ, నాయుడుపేట ఎంపీడీఓ ఆఫీస్కి రావడం జరిగింది. ఆ, అధికారులు అందరూ కూడా, పోలీస్ సిబ్బంది కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, అలాగే ఆర్డీఓ గారు కావచ్చు, అందరూ కూడా అందరూ ఆ, అలాగే ఆ, కూటమి నాయకులు అందరూ కూడా కష్టపడి అందరూ చేతులేస్తేనే ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ఇంత ఘనంగా జరగడం ఆ, జరిగింది. దానికి అందరికీ కూడా, మన అధికారులకు అలాగే ఆ, పార్టీ నాయకులకు కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు కలెక్టర్ గారిని కలిసిన తర్వాత మనకు ఆ, కొన్ని రోడ్డు ప్రపోజల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ, వినమాల్లో రెవెన్యూ మీటింగ్కి వచ్చినప్పుడు సారు ఒక వినమాల్ రోడ్ రోడ్డు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే చిగురుపాడు రోడ్ని కూడా మనం ఆ, రోడ్ శాంక్షన్ చేయించుకున్నాం. అలాగే ఇప్పుడు కూడా కొన్ని ప్రపోజల్స్ ఆయన చాలా పాజిటివ్గా రియాక్ట్ అవుతూ మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో చాలా రోడ్ల వరకు ఆయన శాంక్షన్ జరిగి రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, అన్ని ఆ, కలెక్టర్ గారు మనకు మంచిగా వర్క్ చేస్తున్నారు, మనకు అనుకూలంగా పనిచేస్తున్నారు. కాబట్టి ఈ నాలుగేళ్ళలో ఖచ్చితంగా సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో అన్ని పనులు చేయించుకొని మనం డెవలప్మెంట్కి ముందుకెళ్తామని తెలియజేస్తున్నాం.